అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. జనం జనం ప్రభంజనం, అడుగడుగున నీరాజనం, మంగళహారతులతో స్వాగతం, శాల్వలతో సన్మానం. ఏప్రిల్ మూడో తారీఖు నుంచి మొదలైన కాంగ్రెస్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర సామాన్య జనాల్లో చైతన్యాన్ని నింపుతోందని చెప్పుకోవచ్చు. ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం కరీంనగర్ సుభాష్ నగర్ లో మొదలైన యాత్ర పలు వీధుల గుండా కొనసాగుతూ తీగలగుట్టపల్లె అంబేద్కర్ సంఘం ముందు గల దాదాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ముగిసింది. దాదాపు నాలుగు గంటల పాటు ఈ యాత్ర కొనసాగింది. అడుగడుగున జనం నీరాజనం పలుకుతూ మంగళహారతులతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నాయకులకు స్వాగతం పలుకుతూ శాలువాలతో సన్మానించడం విశేషం. కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు అలుపెరగకుండా ఊరూరా వాడవాడన డివిజన్ల వారీగా జై బాపు, జై భీం, జై సంవిధాన్ అంటూ నినాదాలిస్తూ రాజ్యాంగ పరిరక్షణ యాత్రను చేపట్టి జనంలో చైతన్యాన్ని తీసుకురావడంలో సఫలీకృతమైనారని చెప్పుకోవచ్చు. నేడు జరిగిన రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్, సీనియర్ నాయకులు అశోకరావు గార్లతో కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు పాల్గొన్నారు. అలాగే వీరితో పాటుగా పలు డివిజన్ల అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, యువజన కాంగ్రెస్ నేతలు, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్లు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, వివిధ విభాగాల నాయకులు, జిల్లా కాంగ్రెస్ మహిళా సెల్ నాయకురాళ్లు తదితర నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు. యాత్ర ముగింపు అనంతరం ఈ సందర్భంగా దాదాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రజలచే నేతలు ప్రతిజ్ఞను చేయించారు. ఈ సందర్భంగా మా ప్రతినిధి అడిగిన ప్రశ్నలకు కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు సమాధానం ఇవ్వడం జరిగింది. వారి మాటలోనే విందాం. అనంతరం ఓ మహిళా కార్యకర్త పుట్టినరోజును పురస్కరించుకొని ఆమెకు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ కేకును కట్ చేయడం జరిగింది. అత్యంతం ఆసక్తికరం. ఈ వీడియో చివరి వరకు చూడండి.
రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే, ముసలోని చేతుల చిక్కింది.
మన వైశాఖాలు ఈ దేశం కన్నా పెట్టెపైన వికటం రావాలి. కమ్మని కుమ్మరి సాగర మంగళ సర్వాజనులలో చక్కాల మనుకాల మా సంతకముండాలి.
జై భీమ్, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన విభేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన రా గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని ప్రమాణం చేస్తున్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. సరే, ట్రాఫిక్ ఆగుతుంది. చేసి మొదటి నుంచి చివరి వరకు నడిచినటువంటి కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు కూడా ఇట్లే నడవాలని కోరుకుంటున్నా. రేపు సాయంత్రం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్ని రోజులుగా ఈ యాత్ర కొనసాగుతుంది చెప్పండి సార్.
అందరికీ మొదటగా నమస్కారములు. కరీంనగర్ నియోజకవర్గ ప్రజానీకానికి ముందుగా సాయంకాలం నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది వాస్తవంగా మన కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఆదేశాల మేరకు రెండవ తారీఖు నుంచి ప్రారంభించడం జరిగింది. ఉదయం పూట గ్రామాలలో, సాయంత్రం పూట పట్టణాలలో. ఈరోజు మాత్రం ఒకటవ వార్డు మరియు ఇరవై వార్డు, ఇరవై మూడో వార్డు కలుపుకొని సుభాష్ నగర్లో స్టార్ట్ ప్రారంభించి ఇక్కడ తీగలగుంటపల్లిలో ముగింపు జరిగింది. కానీ చాలా విశేష జన స్పందన బాగుంది.
ఎట్లా,
చాలామంది అత్యధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర మామూలుగా అదే ప్రజలకు వివరించుకుంటూ గడప గడప తిరుగుకుంటూ బాపూజీ గురించి, అదేవిధంగా సాబ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలియపరచుకుంటూ ప్రజలను ఉత్తేజపరచుకుంటూ రాబోయే భావితరానికి ముందు భవిష్యత్తుకు వారు చేసిన సేవలు కొనియాడనివని తెలియపరచుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఆచరణను ఆదేశంగా మార్చుకొని పనిచేయాలని ఒక తపనతోటి గ్రామంలో, ఇక్కడ పట్టణాల్లో ముఖ్యంగా తిరగడం జరుగుతుంది. తిరుక్కుంటూ మరియు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా వివరించుకుంటూ ప్రజలకు తెలియపరుస్తున్నాం.
ఎందుకు ఈ యాత్ర చేపట్టాల్సి వచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది?
మొదటగా ఇది ఏంటంటే, ఆ రోజు మన స్వతంత్రం తెచ్చిన బాపూజీని కానీ, అదేవిధంగా ఈ రాజ్యాంగం నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసి ప్రజాస్వామ్య హక్కులను కాలరాసే ఆలోచన కొన్ని పార్టీలు విచ్ఛిన్నం చేయడానికి చూస్తున్నాయి. అటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ ఈ రాజ్యాంగాన్ని మార్పు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చిన్నతనంగా వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా ప్రపంచంలోనే అతిపెద్ద గొప్ప రాజ్యాంగం మనది. అటువంటి రాజ్యాంగాన్ని వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు దీన్ని పరిగణలోకి తీసుకొని ప్రజలు చైతన్య యాత్ర ప్రారంభించి ప్రజల అభ్యుదయం ప్రతి ఒక్కరికి తెలియపరిచే విధంగా ఆనాడు చేసిన ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించిన కుల మత వర్ణ వర్గ భేద తారతమ్యాలు కూడా ప్రజలకు సర్వ సమాన హక్కులు కల్పించాలని ఒక మంచి లక్ష్యంతో చేసిన ఈ మేధావి ఆలోచనను వీళ్ళు చిన్నతనం చేసి వారిని తప్పుదోవ పట్టించి రాజ్యాంగాన్ని మార్పు చేసి ఆలోచన చేస్తారు. కాబట్టి దానిని ఈ యాత్రగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి గడప గడపకు తిరుగుకుంటూ తెలియపరచడం జరుగుతుంది.
జై భీమ్.
మీ పేరు చెప్పండి సార్.
తెలియపరుస్తుంది. ఈరోజు మీ అందరికీ ఈరోజు కార్యక్రమంలో పాలుపంచుకున్న ఈరోజు మన ప్రజా పరిరక్షణ యాత్రలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్. నమస్తే.
జై భీమ్. జై భీమ్.
నాయకురాలు స్వప్న జన్మదిన సందర్భంగా.
ఈ కార్యక్రమం అభివృద్ధి ప్రాప్తం. Happy happy birthday happy happy birthday Satnamma birthday అనాలి. Happy happy birthday happy happy birthday happy happy birthday. Very good, super.
మీరు చూస్తున్నది TD NEWS KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.